ఆ కవిత మన పోయిటరీలో ఉంటుంది. ఉంటే మనం చదివేసుకుంటే మనకు అర్థమవుతుందా? మళ్ళీ ఆ టీచర్ వచ్చి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఆ కవిత్వము, ఆ పద్యము చదివేస్తే మనకు దాని అర్థం తెలియదు. ఆ పోయిటరీ చెప్పే టీచర్ వచ్చి చెప్తేనే మనకి దాని రైట్గా అర్థము తెలుస్తుంది కదా. నేను అలాగే అనుకునేదాన్ని, అసలు భగవంతుడు దాన్ని ఏ ఉద్దేశంతో చెప్పారో అది మనకు రైట్గా తెలియాలంటే భగవంతుడే వచ్చి చెప్పాలి మళ్ళీ అనుకునేదాన్ని. నేను మళ్ళీ భగవంతుడితోనే మాట్లాడుకునేదాన్ని. నువ్వు అప్పుడెప్పుడో వచ్చేవు, అప్పుడు చెప్పేవు గీతా జ్ఞానం, అప్పుడు మేము లేము, ఇప్పుడు మేమున్నాం, ఇప్పుడు నువ్వు లేవు, ఇప్పుడు వచ్చి చెప్పాలి కదా ఇప్పుడు గీతా జ్ఞానం అని అనుకునేదాన్ని. ఇప్పుడు మళ్ళీ గీతా జ్ఞానం చెప్పాలి కదా అని మళ్ళీ అనుకునేదాన్ని. శివుడికి ఇద్దరే పిల్లలు ఎందుకు ఉండాలి, మనందరూ ఆయన పిల్లలై ఉండాలి కదా అని. నా అన్ని విచిత్రమైన ప్రశ్నలు అన్నమాట. ఇద్దరే పిల్లలు ఎందుకు, వాళ్ళిద్దరే ఆయన పిల్లలు ఎందుకు, మనందరూ కూడా ఆయన పిల్లలుగానే ఉండాలి కదా, ఇదో ప్రశ్న. ఇలాగా మళ్ళీ మహాభారతంలో అంటే మేము కృష్ణ మూలంగా కృష్ణుడు అంటే చాలా ఇంకా అనన్యమైన ప్రేమ. ఇంకా భాగవతంలో ఏంటి, మహాభారతంలో ఏంటి, ఏం జరిగినా అంత రైటే, ఇంకా ఏం చెప్పని అన్ని రైటే, ఇంకా అందులో రాంగ్ అనేది లేదు, ఎవరేమన్నా అనుకోనియండి, అంత భావన ఉండేది, ఉంది కూడా. అయితే మాకు కొద్దిమంది ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే, who is God who massacred millions of people is అని. మీకు అర్థమయ్యే ఉంటుంది ఎవరు భగవంతుడు, అంతమందిని చంపించిన వాడు భగవంతుడా అని అడిగేవాడు. నాకు ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. నేను మళ్ళీ కృష్ణుడితోనే మాట్లాడేదాన్ని, వీళ్ళకి ఏమైనా జవాబు చెప్పేలాగా నాకు జ్ఞానం ఇవ్వు, వీళ్ళు ఇంతమందిని చంపించాడు కృష్ణుడు అని చెప్తున్నారు, ఆయన దేవుడా అని అడుగుతున్నారు, నేను వీళ్ళకి ఏమైనా జవాబు చెప్పాలి, అలాంటి జ్ఞానం ఏమైనా నాకు చెప్పనేదాన్ని. అలాగా ప్రతి విషయాన్ని గురించి నేను అయినా సరే వాళ్ళతో ఊరుకునేదాన్ని కాదు. నేనేమందానంటే, సరే దేవుడు మా దేవుడు అందరినీ చంపించేసాడని మీరు అంటున్నారు, మరి మీ దేవుడు ఏం చెప్పాడు, కరుణ దయ అని చెప్పాడు కదా, మీరెందుకు జీవజంతువులన్నింటినీ చంపుతున్నారని, నేను చంపుకొని ఎందుకు తింటున్నారు మీరు అని అడిగేదాన్ని. మీరు మానేయాలి కదా, మరి ఆయనేమో మేక పిల్లల్ని భుజాన్ని ఎక్కించుకున్నాడు, మీరేమో చంపేసి తినేస్తున్నారు, మీరు అది చేయకూడదు కదా అంటే, ఆయన అవన్నీ మనం తినడానికి పుట్టించాడు అనేవాడు. నేను అనేదాన్ని, అయితే మనం కూడా పులుల్ని తినమని పుట్టించాడు, ఎదురు వెళ్ళండి పులికి అన్న నేను. మనం ఎందుకు వాటిని బోన్లో పెడుతున్నాము, మనమేమో స్వేచ్ఛగా తిరుగుతున్నాము, మన కూడాను ఆ పులులన్నీ మింగేయడానికి పుట్టించాడు, వెళ్ళి ఆ పులులకి ఎదురు వెళ్తే సరే రోజు ఒకరు అన్న నేను. అయినా నాకు తెలుసు అదేదో రైట్ జవాబు కాదు, ఇంకేమైనా తెలియాలి నాకు జ్ఞానం నేను చెప్పాలంటే అని. అయితే నాకు మీరాబాయి చాలా ఇష్టము, ఫ్లారెన్స్ నైటింగేల్ చాలా ఇష్టము. కాబట్టి సమాజ సేవ చేసేలాగా, భక్తి మార్గంలో జీవించేలాగా ఏదైనా హిందూ ధర్మంలో ఒక దారి దొరికితే నేను అందులోనే ఉంటాను, అసలు పెళ్ళే చేసుకోను అనుకునేదాన్ని నేను.
అంటే ఈ జ్ఞానంలో వచ్చాక నేను నిర్ణయించుకోలే పెళ్లి చేసుకోకూడదు అని. జ్ఞానంలో రాకముందు నుంచే నా ఆలోచన, నా ఆదర్శం మీరాబాయి. అయితే నేను హిందూ ధర్మంలో అలాంటి దారి నాకు దొరకాలి. అప్పట్లో ఏమనేవారంటే మీరాబాయి కూడా సాధు సన్యాసుల దగ్గర వెళ్తే ఆమెని ఇక్కడ స్త్రీలు ఉండడానికి వీల్లేదని చెప్పారు, ఆమె వెళ్ళిపోయారు అని. మీరాబాయికి అవకాశం లేదు, మనకెవరు అవకాశం ఇస్తారు? హిందూ ధర్మంలో అలా చెప్తున్నారు, స్త్రీలు సన్యాసం చేయడానికి కుదరదని చెప్తున్నారు, అయితే కూడా ఏదో దారి దొరుకుతుంది నాకు అనుకునేదాన్ని. ఎప్పుడైతే నేను ఫస్ట్ టైం 75వ సంవత్సరంలో 1975లో డిసెంబర్ 30వ తారీఖు రోజు, ఆ రోజు నా పుట్టినరోజు, ఆ రోజు ఫస్ట్ డే బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయానికి హైదరాబాద్లో చిక్కడపల్లిలో ఉండే బ్రాంచ్కి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ కుల్దీప్ అక్కయ్య ఉన్నారు. ఆమె ఫస్ట్ మెట్లెక్కగానే ఎదురుగా ఆమె ఉన్నారు. ఆమెను చూడగానే నేను డిసైడ్ అయిపోయాను, ఇది అంటే మా పేరెంట్స్ వెళ్తున్నారు ముందు నుంచి చెప్తున్నారు, అక్కడ ఏం చెప్తున్నారు, ఇది హిందూ ధర్మమే అని నాకు అర్థమైంది. నన్ను ఆ రోజు తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళినప్పుడు అక్కడ అక్కయ్యని చూడగానే ఇంకా ఇదే నా జీవితం యొక్క లక్ష్యం, నేను ఇలాగే అవ్వాలి, ఈమెలాగా నేను అయిపోవాలి అనుకున్నాను. ఫస్ట్ డే అనుకున్నాను నేను, ఎందుకంటే నేను అదే దారి కోసం వెతుకుతున్నాను, అదే నాకు దొరికింది, నేను ఆ విధంగా అయిపోవాలని ఆ రోజే నిర్ణయం చేసుకున్నాను. తర్వాత నేను 9th క్లాస్లో ఉండగా ఈ జ్ఞానం తెలుసుకున్నాను. ఇంటర్ చదివిన తర్వాత ఆశ్రమంలో ఉండడానికి వచ్చానన్నమాట. అప్పటి నుంచి కూడా ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా, ఈ ఆధ్యాత్మిక జ్ఞానం నేను ఏం తెలుసుకున్నానంటే భగవద్గీతలో వర్ణించబడినటువంటి యుద్ధము హింసా యుద్ధం కాదు, అది ధర్మ యుద్ధము. అది మనుషులకి మనోవికారాలతో జరిగేటువంటి యుద్ధము. మనము పరమాత్మ ఇచ్చే జ్ఞానంతో మనలో ఉండే మనోవికారాలతో యుద్ధం చేసి మన మనోవికారాలని సంహరించి విజయాన్ని పొందాలి అని. మనం చెయ్యను అన్న భగవంతుడు మన ఊరుకోడు, ప్రోత్సహించి మరీ వికారాలతో యుద్ధం చేయిస్తారు. ఇది అహింస యుద్ధము, హింసా యుద్ధం కాదు అని నాకు బాగా నచ్చేసిన పాయింట్ ఫస్ట్ అదే. ఎందుకంటే నేను దానికోసమే ఎదురు చూస్తున్నాను. కృష్ణుడు హింసా యుద్ధం చేయించలేదు, అహింసా యుద్ధం చేయించారు, అది హింసా యుద్ధం కాదని చెప్పాలని నేను ఎదురు చూస్తున్నాను మా ఫ్రెండ్స్కి. అందుకని ఈ పాయింట్ దొరకగానే ఇది సత్యమైన జ్ఞానం, ఇదే సత్యమైన జ్ఞానం అని నాకు బాగా నిశ్చయం అయిపోయింది. ఇంకా ఈ జ్ఞాన మార్గంలో నడవడానికి, జీవించడానికి డిసైడ్ అయిపోయాం. ఈ రోజు వరకు ఏ రోజు కూడా నేను ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానని సందేహం నాపై నాకు రాలేదు. ఎందుకంటే నాపై నాకు నమ్మకం ఉంది, నా లక్ష్యం నాకు క్లియర్గా ఉంది, నేను ఏం కోరుకుంటున్నాను నాకు తెలుసు, అదే నాకు దొరికింది, అందులో నేను నడుస్తున్నా, చివరి వరకు నడుస్తాను. ఓం శాంతి.